లేని దేవుడు ఉన్నాడు ఉన్నాడు అని మీ నాన్న మనసు బాధపట్టకరా చక్కిలం.
ఒరే చిన్న, మా బంగారు తండ్రివి కదూ, మా మాట వినరా.
మీ నాన్నను బాధ పెట్టకురా.
ఆ దేవుడు లేడని ఒప్పుకోరా.
నువ్వు ఒప్పుకున్నావనుకో, నీకేం కావాలన్నా కొని పెడతాను.
నిన్నెక్కడికి తీసుకెళ్ళమన్నా తీసుకెళ్తాం.
ఎక్కడికైనా తీసుకెళ్తారా?
ఓ
అయితే మహారాజు దగ్గరికి తీసుకెళ్తారా?
ఓ
ఇప్పుడు మహారాజు ఎక్కడుంటారు?
కోటలో ఉంటారు.
ఆ కోట ఎక్కడుంది?
ఇరవై ఆమడల దూరంలో.
అక్కడికి మనం ఎలా వెళ్ళాలి?
గుర్రబ్బక్కీలో.
సరే, అక్కడికి మనం వెళ్ళగానే మహారాజు కనపడతారా?
వెళ్ళి ద్వారపాలకులతో మేము రాజుగారిని చూడటానికి పక్కూరు నుంచి వచ్చామని చెప్పాలి.
అప్పుడు వాళ్ళు వెళ్ళి మనం వచ్చామని మంత్రి గారితో చెప్తారు.
మంత్రి గారు రాజుగారికి చెప్తారు.
పలానా సమయంలో కలవండి అని మనకి మహారాజు గారు కబురు చేస్తారు.
సరే, ఒకవేళ రాజుగారు వీలు కాదు అన్నారు, అప్పుడేం చేస్తారు? ఇంకో రోజు వెళ్ళాలి అంతే కదా. అసలు మన రాజ్యంలో ఎంతమంది జనం ఉంటారు?
జనం ఒక లక్ష దాకా ఉండొచ్చు.
ఒక లక్ష మంది జనాన్ని పరిపాలిస్తున్న మన పక్క ఊరి రాజుగారిని చూడ్డానికే ఇంత కష్టపడాల్సి వస్తే, మరి ఏడేడు లోకాలు పరిపాలించే ఒక మహారాజు ఉన్నాడనుకోండి, ఆయన్ని చూడాలంటే దానికో పద్ధతి అది ఉంటుంది కదా.
లోకాలే లేవాడా? ఎవర్రా?
ఎవరు
ఎవర్రా రాజుగారు?
రాజు
ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే. ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే.
మంజు, ఏమిట్రా, ఏమైంది?
మంజు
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 మంజు, బిడ్డను కొట్టినందుకు బాధగా ఉందా? కొట్టడం చంపడం బాధ కలిగిస్తాయని ఇప్పటికైనా అర్థమైందా? హింసతో శాంతిని స్థాపిస్తాను అని చెప్తూ ఉంటావే, అది ఎలా సాధ్యం? వేపవిత్తు నాటితే మామిడి మొక్క మొలుస్తుందా? నువ్వే చెప్పు. ఈ ప్రజలనే పక్షులకు ఆశ్రయం ఇచ్చే మహావృక్షానివిరా నువ్వు. కానీ నీ ఆవేశం ఆక్రోశం అనే మంటల్లో ఆ చెట్టు భగభగా మండిపోతోంది. మండే చెట్టు మీద ఏ పక్షి వాలదు నాయనా, ఆలోచించు.
మంజు,
అమ్మా,
అమ్మగా ఒక మాట చెప్పడానికి వచ్చాను బాబు. చీకట్లో ఉన్న వాళ్ళ కోసం కాగడాలు వెలిగిస్తున్నావు, భయాన్ని వదిలేయమని ప్రజలందరికీ చెప్తున్నావు. కానీ ఆ ప్రజలే నిన్ను చూసి భయపడుతున్నారు. ఎందుకు? ఎందుకంటే హృదయంలో అలుముకున్న చీకట్లు ధగధగమని మండే కాగడాలతో దూరం కావు నాయనా. అందుకు ప్రేమజ్యోతి కావాలి. ప్రేమతోనే ద్వేషాన్ని జయించగలం, ఆవేశంతో కాదు. ఆలోచించు.
నాన్న, సూర్యుడు తూర్పున ఉదయించి పశ్చిమాన్నే ఎందుకు అస్తమిస్తాడు? నీరు పల్లానికే ఎందుకు ప్రవహిస్తుంది? నక్షత్రాలు ఏ ఆధారంతో ఆకాశంలో నిల్చున్నాయి? ఇంత పెద్ద వృక్షం ఒక చిన్న విత్తనం నుండి ఎలా పుడుతుంది? ఇవేవి మనుషులు చేయడం లేదు కదా, మరి ఎవరు చేస్తున్నారు? ప్రతి మనిషి గుండెలో భక్తి అనే విత్తనాన్ని నాటితే ఈ ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఆలోచించు నాన్న.
మంజు, ఏమిట్రా ఇది? నిన్న ననగా వెళ్ళిన వాడివి ఇప్పుడు వస్తున్నావు. నువ్వెక్కడికి వెళ్ళావో ఏమయ్యావో అని మేమంతా ఎంత కంగారు పడ్డావో తెలుసా?
నిన్నట్నుంచా? ఏంటమ్మా నువ్వు అనేది? ఇంతకు ముందేగా నువ్వు, నాన్న, సిద్ధు ముగ్గురు వచ్చి నాతో మాట్లాడి వెళ్ళారు.
వాళ్ళు మాట్లాడడం ఏంట్రా?
నిన్నటి నుంచి వాళ్ళు గడపే దాటలేదు.
ఏ, ఏమంటున్నారు నాన్న? కాసేపటి ముందు నే సిద్ధేశ్వర కొండ దగ్గర కూర్చున్నప్పుడు నువ్వొచ్చి భగభగమంటే చెట్టుపైన ఏ పక్షి వాలదని చెప్పావు కదా?
నేనా? నేనెక్కడ చెప్పానురా?
చెప్పలేదా? అంటే అమ్మా, నేను కాలువగట్టును కూర్చున్నప్పుడు ప్రేమతోనే ద్వేషాన్ని జయించాలని చెప్పావు కదూ? కదూ?
ఏమిట్రా ఇలా మాట్లాడుతున్నావు? ఏమైందిరా నీకు?
చెప్పలేదా? ఏంటిది? సిద్ధు, సిద్ధు, నువ్వైనా చెప్పు. నువ్వు మరిచెట్టు దగ్గరకు వచ్చి నాతో మాట్లాడావు కదూ?
నేను రాలేదు నాన్న.
అంటే నిన్నటి కలలాగా ఇది కలేనా?
కళ.
ఆ కలలో అంటే మీ రూపంలో వచ్చి నాకు ఉపదేశం చేసి.
నేను చెప్తాను నాన్న. అందరి రూపంలో వచ్చింది ఈ స్వామి, శ్రీ మంజునాథ స్వామి.
మంజునాథాయ నమః. మంజునాథాయ నమః. మంజునాథాయ నమః. రాజాధిరాజ రాజమార్తాండ రాజగంభీర కాలజ్ఞాన గ్రంథ రచనా ప్రపూర్ణ దానకర్ణ శ్రీ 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 అంబికేశ్వర మహారాజా బహువరా బహువరా బహువరా.
మహాప్రభు, తమరు కాలజ్ఞాన గ్రంథ రచన కోసం తపస్సు చేసిన ఈ మూడు సంవత్సరాల కాలం తమ ఆజ్ఞతో ఈ ప్రజల్ని పరిపాలించాము. మా వల్ల ఏమైనా తప్పులు జరుగుంటే మమ్మల్ని క్షమించండి.
మహాప్రభు, మహారాణి వారు తమ కర్తవ్య పరిపాలనలో మిమ్మల్నే మించిపోయారని ప్రజలందరూ ప్రశంసిస్తున్నారు.
సంతోషం. ప్రజలకు హితం చేయాలనే మా ఆకాంక్ష. భూత భవిష్యత్ వర్తమాన కాలముల గురించే కాక నుదుటి రాతలను తెలుసుకునే శక్తి ఈ కాలజ్ఞాన గ్రంథము వల్ల మాకు లభించింది.
మహాప్రభు, నుదుటి రాతల్ని తెలిపే కాలజ్ఞాన గ్రంథ మహత్యాన్ని తెలుసుకునేందుకు సభాసదులందరూ కుతూహలంతో ఎదురు చూస్తున్నారు.
అతడు నీ ప్రాణ స్నేహితుడు. అతని కోసం నీ ప్రాణాలైనా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నావు. అయితే అతడు నీ ప్రాణాలను తీసి నీ రాజ్యాన్నే కబళించాలని ఆలోచిస్తున్నాడు.
క్షమించండి మహాప్రభు, ఇక ముందు ఎవరికి ఏ కీడు చేయకుండా నీతిగా నిజాయితీగా నడుచుకుంటాను.
ఇదే కాలజ్ఞాన మహిమ. ఈ గ్రంథాన్ని శ్రీ మంజునాథ స్వామి వారి పాదారవిందాలకు సమర్పించాలన్న సంకల్పం మాకు కలిగింది. మంత్రివర్య, సకుటుంబ సపరివార సమేతముగా శ్రీ ధర్మస్థల క్షేత్ర సందర్శనానికి సత్వరమే సన్నాహాలు చేయించండి.
ప్రభు, ఆజ్ఞ ప్రభు.
బంధూక పుష్ప సంకాశం హారకుండల భూషితం.
ఆ భూదేవత నేత్రాల నుండి జాలువారుతూ వచ్చిన ఆనంద బాష్పాలే ఇలా నేత్రావతి నదిగా మారిందట.
అంతేకాదు, ఈ పుణ్యనదిలో స్నానం చేసేవారి పాపాల్ని ఆ భూదేవి తన చేతులతో తనే కడుగుతుందట.
సుడిగాలి ఎక్కువయ్యేలా ఉంది, త్వరగా వెళ్ళి దైవ దర్శనం చేసుకుందాం పదండి.
ఈ మహాపుణ్యక్షేత్రానికి మంజుగాడు వచ్చినాడు, మనము వచ్చినాం, మనతో పాటు సుడిగాలి వచ్చింది. సరైన సమయానికి మహారాజు వచ్చినాడు.
ఆ నాస్తికుడు ఇక్కడికి రావటం వల్లనే ఈ అనర్థాలు జరుగుతున్నాయని మహారాజు గారికి చెప్దాం.
మహారాజా, మీరు సరైన సమయానికే రాకపోతే ఇక్కడ మహాప్రళయమే జరుగుండేదేమో.
ఈ అనర్థాల కారణం ఇతనే.
ఇతన్ని కఠినంగా శిక్షించి ఆస్తికత్వాన్ని కాపాడండి మహారాజా.
దేవుడే లేడని చెప్పి మా ఊళ్ళో వీడు చేసిన చండాల పనులకు అంతే లేదు. వీడు మహానాస్తికుడు మహాప్రభు.
అవును మహాప్రభు, వీడు పెద్ద హేతువాది.
అవును, మొన్నటి వరకు నాస్తికుడినే, హేతువాదినే. కానీ ఆ మంజునాథుడి కృప వల్ల నాకు జ్ఞానోదయమై స్వామి భక్తుడయ్యాను.
ఆయన చెప్పేది దయచేసి నమ్మండి. ఆ స్వామిని దర్శించుకోవడానికి మాకు అవకాశం ఇప్పించండి.
మేము నమ్మడం ముఖ్యం కాదు, ఈ ప్రజలు నమ్మాలి. మీరు చెప్పేది నిజమే అయితే మీ భక్తికి ఇదొక పరీక్ష.
ఆరిపోయిన దీపాలను వెలిగించి మీ భక్తిని నిరూపించుకోండి.
ఆహా, ఎంత అద్భుతం! ఒకానొకనాడు ఒక బోయవాడు వాల్మీకిగా పరివర్తన చెంది రసరమ్యమైన రామాయణాన్ని రచించి మహాకవిగా మారాడని మేము విన్నాం.
ఈరోజు ఒక నాస్తికుడు మహాభక్తుడిగా మారి తన భక్తి జ్యోతితో లక్ష దీపాలను వెలిగించడం చూసి మేం ధన్యులమయ్యాం.
మీలాంటి ఉత్తములు మాతోనే సదా ఉండాలి. పాపకోపంలో పడి కొట్టుకుంటున్న మానవుల్ని భక్తి మార్గంలో నడిపించాలి.
క్షమించండి, నేనంత గొప్పవాణ్ణి కాదు. అంతులేని మదమాత్సర్యాలతో ఈ నా స్వామిని కోటిసార్లు తిట్టుంటాను. ఆ పాపానికి ప్రాయశ్చిత్తంగా కోటి లింగాలను ప్రతిష్ఠించి నా జన్మని సార్థకం చేసుకోవాలనుకుంటున్నాను.
ఆహా, అటువంటి మహాయజ్ఞానికి సదా మా సహకారం మీకుంటుంది.
పండితులంతా కలిసి చర్చించి కార్తీక సోమవారం ప్రశస్తంగా ఉంటుందని నిర్ణయించారు. ఇక ప్రతిష్టాపనకు కావలసిన ఏర్పాట్లు సిద్ధం చేసుకోవచ్చు.
మంజు, మంజు, నీవు చేసిన ఈ కోటిలింగాల యజ్ఞాన్ని కళ్ళారా చూసి ధన్యత పొందాలి అని ఊరికి ఊరే పరితపిస్తోంది నాయనా.
మహాప్రతిష్టాపనకు శుభముహూర్తం నిర్ణయించండి అని స్వయంగా అంబికేశ్వర మహారాజు గారే కబురు చేశారు బాబు.
ఆ విషయం గురించి వీళ్లతో సంప్రదిస్తున్నాను.
కార్తీక శుద్ధ ఏకాదశి సోమవారం ఆరుద్ర నక్షత్రం శ్రీ మంజునాథ స్వామి ప్రతిష్టకు అత్యంత విశేషమైన ముహూర్తం.
ఆహా, ఎంత అద్భుతం! ప్రపంచంలో ఉన్న శివసాల గ్రామాలన్నిటినీ ఈ పవిత్రమైన క్షేత్రంలో దర్శనం చేసుకునే భాగ్యం మనకి లభించింది.
ఈ మహాక్షేత్రాన్ని మా రాజ్యంలో స్థాపించినందుకు మా తరపున, మా ప్రజల తరపున ధన్యవాదములు.
తాత, కడుపులో వినాయకుడి వాహనాలు గిరగిరా తిరుగుతున్నాయి, భోజనం చేద్దాం రా తాత.
ప్రతిరోజు అతిథి భోంచేశాకే కదా మనం భోంచేస్తాం. అదిగో మీ నాన్న అతిథి కోసం ఎదురు చూస్తున్నాడు. అతిథి వచ్చి భోంచేశాక మనం భోంచేద్దాం. ఏ?
అతిథి రావడానికి ఈ రోజు కొంచెం ఆలస్యం అయ్యేలా ఉంది. ఈలోగా మనం గుడికెళ్ళొద్దామా?
ఓ, గుడికెళ్తే ప్రసాదాలు పెడతారు కదా, ఉండమ్మతో చెప్పొస్తాను.
అలాగే.
బోడంకాయ.
అమ్మా అమ్మా అమ్మా, నేను గుడికెళ్ళొస్తాను. ఏంటమ్మా? ఓ, ప్రసాదం తేవాలా? తెస్తాను.
ఈరోజు ఒక్క అతిథి కూడా వచ్చేలా కనపడడం లేదే.
శంకర శంకర అనంత శంకర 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 అనంత శంకర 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 అనాది శంకర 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 అనంత శంకర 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 భవాని శంకర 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 శివగణ కింకర. స్వాగతం శ్రీ మంజునాథం స్వాగతం సుస్వాగతం సుస్వాగతం సుస్వాగతం. నమస్తే నమస్తే నందీశ, నమస్తే నందీశ నందీశ.
స్నానం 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 అయిపోయిందయ్యా. ఇప్పటికైనా అన్నం పెడతావా లేకపోతే నా దారి నేను చూసుకోమంటావా?
అయ్యో లేదు లేదు, రండి భోజనం.
దీర్ఘ సుమంగళీ భవ.